సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఆయా రాజకీయ పార్టీల చేరికలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నాయి. అంతేకాకుండా యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం మండలం పూడిమడక, కడపాలెం గ్రామాల నుంచి టీడీపీ, జనసేన పార్టీలను వీడి పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నబాబురాజు చేతుల మీదుగా వారందరికీ పార్టీ కండువా వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారంతా మాట్లాడుతూ పార్టీ క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేయడంతో పాటు వచ్చే ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై తామంతా పార్టీలో చేరినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా పార్టీలోకి ఆహ్వానించడంతో పాటు క్షేత్రస్థాయిలో జరిగే ఎన్నికలకు పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడంతో పాటు అనేక సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత తమకే దక్కుతుందని యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నబాబురాజు అన్నారు. వచ్చే ఎన్నికలలో విజయం సాధించడంతో పాటు సంక్షేమ పథకాలు అమలు తీరు పట్ల ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. అంతేకాకుండా మత్స్యకారులకు అవసరమైన అన్ని వసతులను కల్పించడంతో పాటు పూర్తి భద్రతా భరోసా కల్పిస్తామని హామీ ఇచ్చారు.